నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. నెల్లూరులో జరిగిన రా కదలిరా బహిరంగ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిందన్నారు. నగరంలో నారాయణపై పోటీ చేసేందుకు వైసీపీకి అభ్యర్థి లేకుండా పోయారన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీని అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు.
చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చునేదానికి సిద్ధమా మనము? దేనికైనా సమయం లేదు మిత్రమా, సమయం లేదు. డెబ్బై రోజులు మాత్రమే సమయం ఉంది, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఈ రోజు నిజంగా జనాన్ని చూస్తే మన ఎన్టీ రామారావు గారు గుర్తొస్తున్నారు నాకు. ఆకాశం చిల్లు పడిందా నేల ఈరిందా అనే డైలాగ్ ఈరోజు గుర్తొస్తా ఉంది. దీనికోసం కృషి చేసినటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను మిత్రులారా. మీ అందరికి కూడా రాజకీయాల్లో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. కష్టపడి పని చేసి పేరు తెచ్చుకునే వాళ్ళు, డూప్ చేసి ఇంట్లో కూర్చుని అబద్ధాలు చెప్పి పేపర్లో పేరు చేయించుకునే వాళ్ళు. రెండో రకం వ్యక్తి ఎవరంటే పొట్టోడు పొట్టి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. నిరంతరం కష్టజీవి, నిరంతరం కష్టం చేసే వ్యక్తి ఎవరు? ఇంకొంచెం పెద్దగా చంద్రబాబు నాయుడు గారు కొద్ది క్షణాల్లో వస్తున్నారు ఇక్కడికి. ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది మనకి. ఆయన కోసం కాదు, మన కోసం. ఈ ముఖ్యమంత్రి వచ్చాడు, ఒక్క అవకాశం అన్నాడు పొట్టి జగన్ రెడ్డి. ఒక్క అవకాశం వస్తే చూపిస్తా చూపిస్తా అన్నాడు, పూర్తిగా చూపించేసేసాడు. ఇంక చూపించాల్సింది ఏమీ లేదు మనకి. ఆయనకంట పంపించేస్తే హ్యాపీగా వెళ్ళిపోతాడంట. నీ అమ్మ పడవ నీదేం పోయిందిరా నాయన, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి హ్యాపీగా పోతావా నువ్వు? చెప్పండి. రాష్ట్రాన్ని నాశనం చేసి అసలు మనం ఎవరైనా ఇతర రాష్ట్రాలలో మీకు రాజధాని ఎక్కడుందంటే ఏమి చెప్పగలవని అడుగుతున్నా. ఏమైనా చెప్పగలవా? అందరూ చెప్పాలి, మనం చెప్పగలమా? అది మన పరిస్థితి. మూడు రాజధాని అన్నాడు, మూడు ముక్కలాట ఆడాడు, లాస్ట్కి ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఏ రాజధాని లేదు. అదే కానీ అమరావతి ఉండుంటే మన నారాయణ గారు ముప్పై మూడు వేల ఎకరాలు యాభై రోజుల్లో చేస్తే, ఈరోజు చంద్రబాబు దాని మీద లక్షల కోట్ల ఆదాయం వచ్చి అమరావతి రాజధానిగా ఈ దేశంలో ఢిల్లీ లాగా తయారై ఉండేదని మీకు నేను మనవి చేస్తా ఉన్నా. చేతగాని దద్దమ్మ, చేతగాని వాడిని ముఖ్యమంత్రిని చేసుకొని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, భారతదేశంలో డాక్టర్లు అందరూ కూడా ఒక కాన్ఫరెన్స్ జరిగింది. తమ్ముళ్ళు బాగా వినాలి. అన్ని కాన్ఫరెన్స్లో ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి ఎక్కువగా హార్ట్ స్ట్రోక్ వస్తుంది ఎందువల్ల అని ఎవరికి అర్థం కాల. మగోళ్ళకి రావాల్సింది ఆడోళ్ళకి ఎందుకు వస్తుంది అనే చర్చ జరిగితే ఎవరో నా బోటు నోటోడు ఒక మాట చెప్పాడంట, అది కాదు సార్, మీ డాక్టర్లు కనుక్కోలేకున్నారు, ప్రతి నెల వాళ్ళ కరెంటు బిల్లు చూసినప్పుడల్లా గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది. అదే వాళ్ళకి రావడానికి గుండె జబ్బు కారణం. అది పోగానే ఇంటి పన్ను, అది పోగానే గ్యాసు, అది పోగానే ఇంటి సరుకులు. ఏ తగ్గిన తమ్ముళ్ళు ఒక చేత్తో పది రూపాయలు ఇస్తూ ఇంకో చేత్తో వంద రూపాయలలాగే ఈ ముఖ్యమంత్రిని తరిమి తరిమి కొట్టాలా వద్దా? తరిమి తరిమి కొట్టాలా వద్దా? అదే మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్రంలో యువ నాయకుడు లోకేష్ గారు యువగళం పేరుతో అందరినీ చైతన్యం చేసి ఈ రాష్ట్రానికి మంచి, ఒకప్పుడు ఏం చెప్పారు, అందరూ ఆయన్ని పప్పు పప్పు అన్నారు. ఈరోజు ఒక నిప్పుగా తయారయ్యాడు లోకేష్ బాబు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నిప్పు నిప్పు. అదే రకంగా సినిమాల ద్వారా ఒక నవ చైతన్యం తెచ్చి చిన్న పిల్లోడి కాడించి జై బాలయ్య జై బాలయ్య అంటున్నారంటే బాలకృష్ణ గారికి ఉండే క్రేజ్ ఏందో ఒక్కసారి మిమ్మల్ని చెప్పమని నేను అడుగుతున్నా గట్టిగా కూడా. ఈ రాష్ట్ర పరిస్థితి ఇలా ఉంటే చంద్రబాబు నాయుడిని ఈ పొట్టోడు అబ్బా రాజశేఖర్ రెడ్డి అరెస్ట్ చేయాలని పద్దెనిమిది కేసులు పెట్టి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈ ముఖ్యమంత్రి ఎలాగైనా అరెస్ట్ చేయాలని స్కిల్ డెవలప్మెంట్ పేరుతో మూడు వందల అరవై కోట్లు ఫస్ట్ అన్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టిన కేసు మళ్ళీ ఓపెన్ చేశాడు. మళ్ళీ పదహారు కోట్లు అన్నాడు. ఏదీ లేకుండా యాభై రోజుల చిల్లర లోపల పెట్టిన ఆ పొట్టి ముఖ్యమంత్రిని జీవితాంతం నువ్వు జైల్లో ఉంటావు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నువ్వు జైల్లో నుంచి బయటకు వచ్చే ప్రశ్నే లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజు సామాన్యుడు బతికే పరిస్థితుందా? మహిళ మీద అత్యాచారాలు, మగవాళ్ళకే రక్షణ లేదు, ముఖ్యమంత్రి ఇంట్లో నుంచి బయటికి రాడు, మంత్రులు చూద్దామంటే ఎవరు కనపడరు.
మరి నెల్లూరు చూద్దామంటే ఈ సభ నెల్లూరు. మా నారాయణ గారి మీద పోటీ చేసేదానికి అభ్యర్థి దొరకడంలా, వాళ్ళకి అభ్యర్థి దొరకడంలా. ఒక ఆయనేమో నేను వాడికి చెప్తానే ఉండా, అనిల్ నువ్వు నారాయణ తిడుతున్నావు, నాశనం అయిపోతావు, మాటకొస్తే మీసం తిప్పావు, మాకు లేవా మీసాలు, మాకు లేవా కాలర్లు, మాకు లేదా తోడా, ఏమైపోయింది నీ బతుకు ఈరోజు? ఒకరోజు నరసరావుపేట, ఒకరోజు వెంకటగిరి, ఒకరోజు రామగిరి, అవతల శంకరగిరి మాన్యాలకి నువ్వు పడిపోతావు. ఈరోజు వాళ్ళ పార్టీ వాళ్ళ సైతం నారాయణ మీద గెలిచేవాళ్ళు ఎవ్వరూ లేరు, లేరు, లేరు అంటున్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఈ జరిగేటప్పుడు ప్రజలు తెలుసుకున్నారు నెల్లూరు అభివృద్ధి ఎవరు చేశారు అంటే నారాయణ. ఈ రాష్ట్రాన్ని ఒక్క పైసా పెంచకుండా కరెంటు కానీ, ఇంటి పన్ను కానీ, సరుకులు కానీ, గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ, నిత్యావసర సరుకులు కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక్కటే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈ రాష్ట్రంలో పోతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేయలేని పని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చేశారండి. మనం చెప్పుకోక తప్పదు. ఏందో చెప్పండి చూద్దాం. బూతులు తిట్టుకోవడం, బూతులు తిట్టడం మీకు బుద్ధి ఉందంటారా? మీరు ఎమ్మెల్యేలు అంటారా? మీరు శాసనసభ్యులు అంటారా? బూతులు తిట్టేది అసెంబ్లీలో? నెల్లూరు ఎక్స్ఎమ్మెల్యే మంత్రి ఆయన ఏడపోటీ చేస్తాడో తెలియదు. అసెంబ్లీలో దేవాలయాలంటే శాసన మండలిలో ప్యాంటు జిప్పి చూపించావంటే నీ అంత ఎదవ ఈ రాష్ట్రంలో ఉండడని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి కాపాడేవాడు ఒకే ఒక్క మగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇది వాస్తవం, వాస్తవం. ఎప్పుడు సోదరులారా తెలుగుదేశం వస్తుంది, నూట అరవై సీట్లు పైగా మెజార్టీతో వస్తున్నాం. నెల్లూరులో నారాయణ గారు యాభై వేలు పైన అది ఎంతైనా కానీ గెలిచేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి, ప్రజలు గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ, ఇంకా పొట్టి ముఖ్యమంత్రిని జైలుకో ఇంటికో పంపించేదానికి సిద్ధమైపోయారు.